తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ గీతా కుమారి, ఆర్టీఓ మరియు ఇన్స్పెక్టర్లు సిబ్బంది ఆధ్వర్యంలో Institute of Science and Technology మరియు వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి అనే నినాదంతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతా కుమారి మీడియాతో మాట్లాడారు. అనంతరం ర్యాలీని ప్రారంభించి పాల్గొన్నారు.
సార్, నిలబడండి సార్. అన్నా, అన్నా, అన్నా.
చిన్నగా, చిన్నగా.
సార్, నమస్తే.
ఈరోజు 36వ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మన గూడూరు టౌన్ నుంచి, టవర్ క్లాక్ నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నాము. Women two wheelers rally, helmet rally నిర్వహిస్తున్నాము. దీనిలో అందరికీ తెలియజేయంది ఏమనగా, అందరూ భద్రత పాటించాలని, హెల్మెట్ వల్ల సురక్షితంగా జర్నీ చేయవచ్చని, ఎవరు ట్రిపుల్ రైడ్ అంటే పరిమితికి మించి తోలకూడదని, ఇవి తెలియజేయడానికి, వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ముగిద్దాం. Thank you.
మరియు మీడియా మిత్రులకి నా నమస్కారాలు. And as a part of National Road Safety Month, which was introduced by central government and respective state governments కూడా ఫాలో అవుతున్నాయి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏంటంటే సడక్ సురక్ష అభియాన్. ఈ స్కీమ్లో భాగంగా ఏంటంటే road safety measures and the precautions as well ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాలని చెప్తున్నారు. And more over, ఈ స్కీమ్లో భాగంగా ఇవాళ డే కంప్లీట్గా women and as well as girls for studying in schools as well as colleges వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి ఇవాళ కాంట్రిబ్యూట్ చేశారు డే. ప్రతి ఒక్కరు, ఎస్పెషల్లీ గర్ల్స్, ఉమెన్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో వాళ్ళ చున్నీస్ ఉంటాయి కదా, whether it may be salwars కానీ చూడీదార్స్ ఏవైనా శారీస్, వాళ్ళ యొక్క దుప్పట నాట్ చేసుకోండి. అంటే వదిలేసి అలాగే డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. Is one of the most important. దీనివల్ల ఏంటంటే వెనకలు వచ్చే వాళ్ళకి కానీ లేకపోతే వాళ్ళు వెళ్ళే వెహికల్ అయినా కూడా అదేంటంటే వీళ్ళు ఇరుక్కుపోయి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే సెల్ ఫోన్ డ్రైవింగ్. దయచేసి డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ వాడకండి. ఏదైనా అంత ఎమర్జెన్సీ అయితే పక్కన ఆపి మాట్లాడండి. అండ్ ఇండికేటర్స్ కూడా వేయండి. నైట్ టైమ్స్ అయితే ఇండికేటర్స్ వేస్తేనే ఎదుటి వాళ్ళకి కానీ ఆపోజిట్ తెలుస్తుంది. And these are the important signs collect చేశాను. దీంట్లో ఏంటంటే mandatory signs, informative signs, cautionary signs ఉంటాయి. ఇవి దయచేసి ఫాలో అవ్వండి. అండ్ చాలా మంది ఎవరైనా ఆఫీసర్స్ ఆపుతుంటారు, లైక్ మేబీ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కావచ్చు, ఏపీసీఆర్టీ కావచ్చు, రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా వెహికల్ ఆపితే ఎందుకంత ఫాస్ట్ వెళ్తున్నావు అంటారు. అందరు చెప్పే ఆన్సర్ ఒకటే, ఆఫీస్కి టైం అవుతుంది, కాలేజ్కి టైం అవుతుంది, స్కూల్కి టైం అవుతుంది అంటుంటారు. అట్లీస్ట్ ఒక 5-10 మినిట్స్ అర్లీగా లేద్దాం. ఎలాగో మన డ్యూటీ వెళ్ళాలి తప్పదు. అదే ఒక 5-10 మినిట్స్ అర్లీగా లేచి అర్లీగా రెడీ అయ్యి అర్లీగా స్టార్ట్ అవుదాం. So with all these precautions and measures we can prevent accidents. So thank you so much.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.